హలో ఎవ్రీవన్, ఈరోజు సండే ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో మొదలైంది. చర్చికి వెళ్ళాలి, వచ్చేటప్పుడు మా పిల్లల కోసం ఫిష్లు తీసుకొచ్చి వండాలి. మా ఆయన ఫిష్లు తినడు కాబట్టి చికెన్ కర్రీ వండాలి అని చర్చికి అయితే వెళ్ళి వచ్చేటప్పుడు 1 o'clock అయితే ఒక బేకరీకి వెళ్ళి ఎగ్ పఫ్స్ అయితే తినేసాము. తర్వాత ఎండ బాగా ఉందని ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నామండి. ఐస్ క్రీమ్ తింటూ మా ఆయన్ని కూడా ఐస్ చేశానండి. ఎందుకంటే మోరుకు వెళ్ళి ఒక ఐటెం తీసుకుందామని చెప్పిన, ఒక్కటి లేదని తీసుకువెళ్ళి 1000 బిల్ అయితే చేశాను. అట్లుంటుంది మన ఆడాళ్లతో, ఆడాళ్ళ మజాకా. ఇప్పుడు మొదలైందండి అసలు కదా. అప్పటి వరకు ఎండాకాలం ఎండలా ఉన్న వాతావరణం మొత్తం ఒక్కసారిగా మబ్బు వచ్చి ఉరుములు స్టార్ట్ అయ్యాయి. వామ్మో అని ముళ్ళ మూట పట్టుకొని ఇంటికి వచ్చాము. వచ్చామో లేదో కుండపోత వర్షం అయితే కొట్టింది. ఇంకెక్కడ ఫిష్లు చికెన్లు, పప్పు వండుకొని తిన్నాము. అయితే నిన్న అమావాస్య కదా, పప్పు వండకూడదని తెలిసిన సిస్టర్ అయితే చెప్పింది. అయ్యో మేము ఆల్రెడీ తినేసామే కదా అనుకున్నా. అయితే నేను ఇలాంటివైతే నమ్మనండి అసలుకే. తర్వాత ఈవినింగ్ మన పెద్దపల్లి బతుకమ్మ చెరువు వద్దకి పిల్లల్ని అలా తీసుకువెళ్ళాము. వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు అయితే పానీపూరి అడిగితే పానీపూరి కొనిచ్చాడు వాళ్ళ డాడీ. అన్నీ పిల్లల కోసమే అని చెబుతుంది అనుకోకండి, నేను తినలేదండి, నిజమండి బాబు, నేను అసలుకే పానీపూరి తినలేదు. ఇంటికి వస్తుంటే మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఏమో అండి, ఈ సండే అయితే ఇలా జరిగింది. ఎక్స్పెక్టేషన్స్ అన్నీ బూడిదలో పోసిన పన్నీర్ అయ్యాయి. అయినా అనుకున్నది అనుకున్నట్లు జరిగితే మనం ఎక్కడ ఆగుతాం. ఓకే బాయ్, ఉంటా. ఇక్కడ వరకు చూశారు కదా, ఒక లైక్ వేసి పోవచ్చు కదా. Thank you. Next వీడియోలో కలుద్దాం. Bye bye, thank you so much.